చచ్చింది గొర్రె. అంబటి రాంబాబుకి మళ్ళీ రిమాండ్. ఈ నెల ఇరవై ఆరు దాకా బయటకు వచ్చే ఛాన్సే లేదు. ఏమిరా పాపం అంబటి వాళ్ళ కూతురు నిన్నగాక మొన్ననే బెయిల్ వచ్చిందని చెప్పేసి స్వీట్ బాక్సులు పంచింది మొత్తం వైసీపీ వాళ్ళకి. అదే ఈ రోజంతా సోషల్ మీడియాలో ముందే కూసిన కోయిల అని చెప్పేసి ఒకటే మీమ్స్. ఆయన పెద్ద స్వతంత్ర యోజన మాదిరి వ్యాన్లో ఇట్లా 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 ఈ రోజంతా ఇదే చూసి చూసి చచ్చాం. లాస్ట్కి కోర్టులో ఆ న్యాయవాదులు కూడా ఏం మొబైల్ ఉండదా న్యాయవాదులకి? ఈ వ్యవహారం చూడరా, వీడి వ్యవహారం వీడి కథలు అన్నీ చూశారు. అరే వీడికి ఇంకా పోలీసు లేదు పెద్దగా ఇచ్చినట్టు లేదురా ట్రీట్మెంట్ అని చెప్పేసి ఇరవై ఆరు వరకు జైల్లోనే ఉండమని చెప్పేసి తీర్పు చెప్పినారు. దీనికి లాయర్ ఎవరో కాదు, పొన్నవోలే, వైసీపీ పొన్నవోలే. ఆయన కూడా ఆహా నా యొక్క ఫలితం దక్కిందని చెప్పేసి ఆయన, నేను పోతే కంపల్సరీ రిమాండే కదా, అలాంటిది రిమాండ్ పడింది అని చెప్పేసి ఆయన సంతోషంగా ఉన్నాడు. పొన్నవోళ్ళను పంపించొద్దురా బాబు అని చెప్పి దిగువ స్థాయి కార్యకర్తలు ఎత్తుకుంటా ఉన్నా పొన్నవోలే పంపించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పంపిస్తాడు. అయితే మళ్ళీ రెడ్లకి వాళ్ళకి వీళ్ళకి పంపాడండి, ఇలా వేరే అదర్స్ రెడ్లకి పంపిస్తాడు. మొత్తానికి రిమాండు. అది చూద్దాం ముందు ముందు. ఈ కేసు వచ్చేసి ఆయన సంక్రాంతి సంబరాల కోసం డబ్బులు ఖర్చు తక్కువైనాయని చెప్పేసి లాటరీలు వేసి అందరి దగ్గర డబ్బు రాబట్టి అది కొట్టేసి దాంతో డ్యాన్సులు వేసినాడంట. అది కేసు ఇప్పుడు జరిగేది. ఇక మళ్ళీ దీని తర్వాత సంజన సుకన్య కేసు పెడుతుందో లేకపోతే మన కూటమి ప్రభుత్వం వాళ్ళే కేసు పెడతారో ఏమో తెలియదు. మొత్తానికైతే అంబటి రాంబాబుకి రిమాండ్ రెండోసారి దిగ్విజయంగా మన పొన్నవోలు సుధాకర్ రెడ్డి వేయించాడు. ఆయన ఆయన శక్తి అంతా కూడా తీసుకొని ఎట తిరిగి రిమాండ్ పడాలన్నాడు, పడిపోయింది. ఇది విషయము.